హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 142వ భాగం. చారుమతి కథ. ఒకరోజు ఒక కొమ్మపై కూర్చొని చక్కగా కూస్తున్న ఒక చిలుకకు గురుచూసి దాని పాదానికి తగిలేలా మట్టి ఉండను విసిరేశాను. అది తగలగానే ఆ చిలుక అందమైన యువతిగా మారిపోయింది. ఆమె సౌందర్యానికి ఆశ్చర్యపోయిన నేను ఆమెని, నువ్వెవరు, ఈ శిఖరం మీదకి ఎలా వచ్చావు, ఈ నీళ్లు ఎందుకు తాగావు అని అడగటంతో ఆమె నమస్కరించి ఇలా అంది. మనోహర, నేను అవంతీశ్వరుడి కూతుర్ని. నా పేరు చారుమతి. మా తండ్రికి నేను ఒక్కగానొక్క కూతుర్ని కావటంతో నాకు వివాహం చేయటానికి నిశ్చయించుకున్న ఆయన స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఆ ఉత్సవానికి ఎందరో రాజపుత్రులు వచ్చారు. నేను చక్కగా అలంకరించుకుని వరమాల చేతిలో పట్టుకుని ఆ సభలోకి అడుగుపెట్టాను. అంతలో ఒక రాక్షసుడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ నన్ను అపహరించుకొని ఆకాశ మార్గంలో పక్షిలా ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ హఠాత్ పరిమాణానికి నేను స్పృహ కోల్పోయాను. కళ్ళు తెరిచి చూసేసరికి ఈ శిఖరం మీద ఉన్నాను. తాను మధుడు అనే రాక్షస రాజని ఆకాశంలో వెళుతూ నన్ను చూసి మోహించి ఇక్కడికి తీసుకువచ్చానని, తనని వరించమని, నీ దాసుణ్ణై సేవ చేస్తానని, ఈ ప్రాంతము సుఖించడానికి అనుకూలంగా ఉందని ఆ రాక్షసుడు నాతో చెప్పాడు. దాంతో భయపడిపోయిన నేను బాగా విలపించడంతో ఆ రాక్షసుడు బాధపడి నన్ను ఊరడించేలా మాట్లాడి, గొంతెండిపోతుంది, నీళ్లు తెస్తానంటూ ఆ చెరువు దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు. వాడి కోసం వెతికినా ఎక్కడా కనిపించలేదు. నిజంగానే నాకు గొంతు ఎండిపోవటంతో ఆ చెరువులోకి దిగి ముఖం కడుక్కొని నీళ్లు తాగాను. వెంటనే నేను చిలుకలా మారిపోయాను. నాకంతవరకే గుర్తుంది అని చెప్పింది. అది విని నేను ఆశ్చర్యపోయాను. నా తమ్ముళ్ళు కూడా ఈ నీళ్లు తాగి చిలకలైపోయారని, నేను అందుకే ఇక్కడ తిరుగుతున్నానని చెప్పాను. ఈ చెరువు లోపల ఒక యోగి తపస్సు చేసుకుంటున్నాడని, తపోభంగానికి భయపడ్డా ఆయన ఈ చెరువులో నీళ్లు తాగిన వాళ్ళు చిలకలైపోయేలా ఏర్పాటు చేశాడని, ఆ యోగిని ప్రసన్నం చేసుకుని ఈ మూలిక సంపాదించానని, అది తగలటం వలనే నువ్వు తిరిగి ఈ రూపం పొందగలిగావని ఆమెకు చెప్పాను. తనకి పూర్వరూపం ప్రసాదించినందుకు ఆమె నన్నెంతగానో పొగిడింది. జీవితాంతం నా పాదసేవ చేసుకుంటూ రుణం తీర్చుకుంటానని చెప్పింది.
ఈ సహాయము అనుకోకుండా చేసిందే కాని కావాలని చేసింది కాదని, ఇంత కృతజ్ఞత చూపనవసరం లేదని, నిన్ను మీ తల్లిదండ్రులకి అప్పజెప్తానని, స్వయంవరం ఏర్పాటు చేసుకుని నీకు నచ్చిన వీరుణ్ణి వరించమని ఆమెతో చెప్పాను. మనోహర, ఆ స్వయంవరంలో మిమ్మల్నే వరించాననుకుంటాను. నన్ను భార్యగా స్వీకరించండి, మీ మీద అనురాగం కలిగింది అని ఆమె ప్రాధేయపడటంతో నేను అంగీకరించి ఆమెని అర్ధాంగిగా చేసుకున్నాను. కొన్ని రోజులు ఆ శిఖరం మీదే ఇద్దరము గడిపి చిలుకలను పరిశీలించాం. ఒకరోజు నేను, రమణి, మా తమ్ముళ్ళు ఇక్కడ ఉన్నట్లు కనిపించడం లేదు. ఇక్కడ లేకపోతే ఉత్తర దిక్కునున్న పట్టణంలో వెతకమని యోగి చెప్పాడు. కాబట్టి అక్కడికి వెళదాము అన్నాను. ఆమె సరేనంది. అంత ఎత్తైన పర్వతం దిగటము ఆ సుకుమారికి కష్టమని భావించి ఆలోచిస్తూ ఉండగా ఆమె ఒక మార్గం చెప్పింది. దాని ప్రకారము ఒక వెదురుగొట్టం బాగుచేసి చెరువులోని నీళ్లు కొంత అందులో నింపి మూతి బిగించి కట్టాను. మూలికలున్న మూట కూడా ఆ వెదురు కర్రకే తగిలించాను. ఒక తాడు చారుమతి కాలికి కట్టి చేత్తో పట్టుకుని ఆమెతో నీళ్లు తాగించాను. ఆమె చిలుకగా మారిపోయి కట్టేసి ఉండటం వలన ఎగిరి పారిపోలేక నా భుజం మీదే వాలింది. అలా కిందకి దిగటం మొదలుపెట్టాను. ఎన్నో కొండరాళ్ళు, చెట్లు, ముళ్ళు ఉండి అడుగడుగునా బాధించగా అతి కష్టం మీద కిందకి చేరాను. నగరానికి చుట్టూ ప్రహరీ ఉండటం వలన లోపలికి ఎలా వెళ్ళాలి అని ఆలోచించగా ఒక ఉపాయం తట్టింది. చారుమతిని మళ్లీ మనిషిగా మార్చి నా ఉంగరమిచ్చి బంగారం కరిగింప చేయటానికి పంపించాను. అలా కరిగించాక వాటితో మువ్వలు తయారు చేసి మూలికను కొంత కొంత వాటిల్లో పెట్టాను. నేను కోయదొర వేషం వేసి ఆమెను కూడా కోయదానిలా తయారు చేసి వాళ్ళ మాటలు నేర్పించి నగరంలోకి పంపించి చిలుక మువ్వలు అమ్మించాను. దేవుడి కటాక్షం వలన మా తమ్ముళ్ళు గుర్రాలు యథారూపం పొందాయి. చారుమతిని శిఖరం మీదకి తీసుకువచ్చిన రాక్షసుడు ఆ నీళ్లు తాగి చిలుకలా మారి కొండవాళ్ళకి దొరికి వేసుకు అమ్మబడ్డాడు. అతడు కూడా మా మువ్వల వల్ల తిరిగి రాక్షస రూపం పొంది అంత బీభత్సం సృష్టించాడు. ఇదే కథ. మిమ్మల్ని మీ నగర ప్రజల్ని ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి అని హరివర్మ చెప్పగా సోమదత్తుడు ఆనందాశ్చర్యాలతో ఇలా అన్నాడు. మహావీర, మీ తమ్ముళ్ళు ముగ్గురు చిలుకలుగా మా అంతఃపురాల్లోనే ప్రవేశించి మువ్వల వల్ల నిజరూపం పొందారు. వాళ్ళని మా పుత్రికలు వరించినా వాళ్ళ రూపురేఖలన్నీ ఒకే విధంగా ఉండటం వలన ఎవరు ఎవరిని వరించారో పోల్చుకోలేకపోతున్నారు. కాబట్టి మీ సోదరులే వాళ్ళ దగ్గరికి చేరి వివాహం చేసుకోవాలని కోరుతున్నాను అన్నాడు.
అందుకు అంగీకరించిన హరివర్మ కళాభిరాముడికి ప్రఫుల్లనిచ్చి, సుధర్ముడికి మంత్రి కుమార్తె కాళిందిని ఇచ్చి, సులోచనుడికి సామంతరాజు కుమార్తె రుక్మవతిని ఇచ్చి వివాహం జరిపించాడు. చారుమతిని తాను గ్రహించాడు. అలా వారు నలుగురు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులాగా ఒకేసారి వివాహం చేసుకుని కొన్ని రోజులు అక్కడే భార్యలతో సుఖించారు. రాజపుత్రులు ప్రతిరోజు తమ దేశానికి తిరిగి వెళ్ళిపోతామంటూ అనుమతి అడుగుతున్నా సోమదత్తుడు బలవంతం చేయటంతో కొన్ని నెలలు వారికి ఆ గిరివ్రజ నగరంలో ఉండక తప్పలేదు. అక్కడి నుంచి కాశ్మీర దేశానికి మార్గం చాలా ప్రతికూలంగా ఉంటుంది. ఆ దేవకూట పర్వతం మొత్తం తిరిగి వెళ్ళాలి. కొండలు దాటుకుంటూ మహారణ్యాల మధ్య నుంచి వెళ్లాల్సి ఉంటుంది. సోమదత్తుడు ఒక మంచి ముహూర్తంలో తన చతురంగ బలాలని, ధన కనక వస్తు వాహనాలని, దాసదాసీ జనాన్ని, తన పుత్రికలను ఇచ్చి రాజకుమారులను సాగనంపాడు. హరివర్మ మిగతా ముగ్గురు వీరులు తమ తమ గుర్రాలనెక్కి అనేక మజిలీలు చేస్తూ, జంతువులు వేటాడుతూ, అక్కడి విశేషాలను చూస్తూ 20 రోజుల పాటు ఆ అరణ్యంలో ప్రయాణం సాగించారు. ఒకరోజు ఆ అరణ్య మధ్య భాగానికి చేరి కుటీరాలు వేయించి అక్కడి వాతావరణము ఆహ్లాదకరంగా ఉండటంతో అక్కడే విడిది చేసి 3 రోజులున్నారు. రాజకుమారులు రోజూ గుర్రాల మీద అడవిలోకి వెళ్ళి 2 గడియల కల్లా తిరిగి వచ్చేవారు. మూడో రోజు హరివర్మ తూర్పు దిక్కుగా ఎక్కువ దూరం వెళ్ళి తిరిగి వస్తూ దారి తప్పి ఎటు నుంచి వచ్చాడో ఎటు వెళ్ళాడో తెలియక విస్మయం చెందుతూ మధ్యాహ్నం దాకా తనకు కనిపించిన దారిలో వెళ్ళిపోయాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి మంగళ వాయిద్యాల మోత వినిపించడంతో అక్కడేదో గ్రామం ఉందని భావించి వేగంగా అక్కడికి చేరాడు. అతడా గ్రామంలోకి వచ్చి కోట ఉందని గుర్తించి సింహద్వారం దగ్గరికి వెళ్ళాడు. దాన్ని భటులు కాపలా కాస్తున్నారు. కోట లోపల ఏదో శుభకార్యం జరుగుతోందని హరివర్మ గ్రహించి గుర్రంపైనుంచే ద్వారపాలకుడితో, ఈ కోట ఎవరిది? లోపల జరుగుతున్న శుభకార్యమేమిటి అని అడిగాడు. అతడి మాట ఎవ్వరూ పట్టించుకోలేదు. అందుకు చిన్నబుచ్చుకున్న హరివర్మ ద్వారం దగ్గర దాకా గుర్రాన్ని తీసుకుని వెళ్ళి, ఓరి, ద్వారపాలకుడికి ఇంత అహంకారం పనికిరాదు. బాటసార్లతో మాట్లాడినంత మాత్రాన మీ అధికారాలు తగ్గిపోతాయా? నన్ను పట్టించుకోకపోవటం మర్యాద కాదు అనటంతో వాళ్ళు స్థానబల గర్వంతో, గుర్రమెక్కిన ప్రతివాడు వీరుడేనా? నువ్వెవరు? నీ మాటలకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ముందు గుర్రం దిగు, నిన్ను పరీక్షిస్తే గాని వదిలిపెట్టము అన్నారు. దాంతో కోపం తెచ్చుకున్న హరివర్మ తన కొరడాతో వాణ్ణి గట్టిగా కొట్టాడు.
అప్పుడు అక్కడున్న వాళ్ళంతా లేచి గుర్రం చుట్టూ చేరి అతణ్ణి అదలించాలనుకున్నారు. హరివర్మ తన కత్తి తీసి వాళ్ళని రకరకాలుగా గాయపరిచి గుర్రాన్ని వాళ్ల పైనుంచి ఎక్కించి అందర్నీ అక్కడి నుంచి తరిమేశాడు. అప్పుడు కొందరు భటులు లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి జాత కర్మోత్సవం జరుపుతున్న తమ ప్రభువుతో, మహారాజా, మన సింహద్వారం దగ్గరికి ఎవరో వచ్చి ద్వారపాలకుణ్ణి చంపుతున్నాడు. తగినంతమంది భటుల్ని పంపిస్తేనే గాని అతన్ని ఆపటం సాధ్యం కాదు అన్నాడు. అక్కడ రాజు కూతురు అల్లుడు పీటలపైన కూర్చొని శిశువుకు జాతకర్మ చేయిస్తున్నారు. బ్రాహ్మణులు వేదాలు చదువుతున్నారు. సామంతరాజులు ఆ కార్యక్రమాన్ని ఆనందంగా చూస్తున్నారు. ఆ సమయంలో ఈ వార్త రావటంతో రాజు పక్కనే ఉన్న తమ మంత్రికి విషయం చెప్పి కనుసైగ చేశాడు. ఆ మంత్రి దండనాథుణ్ణి పంపించాడు. ఆ సేనాధిపతి 10 మంది వీరులను వెంటబెట్టుకుని సింహద్వారం చేరి ద్వారపాలకుల దీనస్థితి గమనించి రోషం తెచ్చుకొని హరివర్మ మీదకి ఉరికాడు. అతడు వాళ్ళందరినీ అవలీలగా చిత్తు చేసి గుర్రాలతో తొక్కించాడు. దెబ్బలు తిన్న దండనాథుడు తిరిగి లోపలికి వెళ్ళిపోయి ఆ వీరుడు సామాన్యుడు కాదని, మరికొందరు యోధులను కూడా పంపిస్తే గాని అతన్ని బంధించలేమని అనటంతో అక్కడున్న యోధులందర్నీ తీసుకుపొమ్మని ఆ రాజు చెప్పాడు. దండనాథుడు అనేక మంది యోధులను తీసుకొని వెళ్ళి హరివర్మతో యుద్ధం చేయటానికి ప్రయత్నించాడు. కానీ వాళ్ళు నిమిషం కూడా అతని ముందు నిలబడలేకపోయారు. గుర్రంతో కూడా దెబ్బలు తిని పారిపోయి తిరిగి వచ్చారు. అతడు అసహాయ శూరుడని భావించిన రాజు మంత్రితో కలిసి ఆలోచించి జరుగుతున్న శుభకార్యానికి అంతరాయం కలగకుండా తామే వెళ్ళి అతడి పౌరుషము మాత్రమే చూసి వద్దామనుకొని ఏదో కారణం చెప్పి అక్కడి నుంచి బయటపడి తగిన ఆయుధాలతో గుర్రం మీద సింహద్వారానికి చేరారు. అక్కడ అనేక మంది వీరులు మూర్ఛపోయి ఉన్నారు. వాళ్ళని చూసి కోపం పట్టలేక నువ్వెవరువని కూడా అడగకుండానే అతడి మీదకి గుర్రాన్ని నడిపించాడు. వెంటనే మంత్రి మరికొందరు భటులతో అతన్ని చుట్టుముట్టారు. వెంటనే హరివర్మ ఒక భటుడి చేతిలో నుంచి కత్తిని లాక్కొని గిరగిరా తిప్పి వాళ్ళ మీదకి విసిరివేయటంతో రాజు మంత్రుల కిరీటాలు ఎగిరిపోయాయి. హరివర్మ వాళ్ళ భుజకీర్తులు తొలగించి గుర్రాలపై నుంచి పడేసి మూర్ఛపోయేలా చేశాడు. లోపల రాజుగారి అల్లుడు బ్రాహ్మణుల ఆశీర్వాదం పొంది పీటల మీద నుంచి లేచి మామగారి ఆశీస్సులు పొందటానికి చూస్తూ అతడు ఎక్కడున్నాడని అడిగాడు. వెంటనే కొందరు భటులు హాహాకారాలతో అక్కడికి వచ్చి, ప్రభు, రాజు మంత్రి ఇద్దరూ పడిపోయారు. ఆ వీరుడు గుర్రంతో వాళ్ళని తొక్కించాలని చూస్తున్నాడు అని అన్నారు.
అల్లుడు ఆ వార్త ఇంతకు ముందు వినలేదు. దాంతో వీరుడెవరు, రాజుని మంత్రిని తొక్కించటమేమిటి అని విస్మయంగా అడగటంతో వారు అంతవరకు జరిగిందంతా వివరంగా చెప్పారు. అయ్యో, ఇంతవరకు నాకెందుకు తెలియనివ్వలేదు? ఆ వీరుడెవడు? ఈ అడవి మధ్యలోకి ఎలాగూ వచ్చాడు? వాడి పేరు కులశీలాలు తెలుసుకున్నారా అని అడగగా అవేమీ తమకు తెలియవని వాళ్ళు బదులిచ్చారు. అప్పుడతడు ఒక గుర్రమెక్కి విల్లు బాణాలు తీసుకొని అతి వేగంగా సింహద్వారం దగ్గరకు వెళ్ళాడు. అక్కడొక గుర్రంపై కూర్చొని ఎవరొస్తారా అని ఎదురు చూస్తున్న హరివర్మను చూసి, ఓ మహావీరా, నువ్వెవరువు? ఇక్కడికి ఎలా వచ్చావు? ఉత్తి పుణ్యానికి వారితో గొడవెందుకు పెట్టుకున్నావు అని అడిగాడు. ఆ స్వరం విని అతన్ని జాగ్రత్తగా పరిశీలించిన హరివర్మ, నువ్వు మా విద్యాసాగరుడిలా ఉన్నావే అనటంతో అతడు కూడా గుర్తుపట్టి, హరివర్మ తమ్ముడా, ఈరోజెంత మంచి రోజు అన్నాడు. ఇద్దరూ గుర్రం దిగి దగ్గరికి వచ్చి సంతోషంతో ఒకరినొకరు కౌగలించుకున్నారు. తమ్ముడా, మన మిగిలిన తమ్ముళ్ళు ఎక్కడున్నారు? నువ్విక్కడికి ఎలా వచ్చావు అని విద్యాసాగరుడు అడగటంతో జంఝామారుత ప్రభావానికి తాము విడిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిన వృత్తాంతమంతా హరివర్మ తన అన్నకి వివరించాడు. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే హరివర్మను వెతుక్కుంటూ గుర్రాల మీద అక్కడికి వచ్చిన ముగ్గురు తమ్ముళ్ళు వాళ్ళిద్దరినీ చూసి, ఓహో, పెద్దన్న విద్యాసాగరుడు కూడా ఇక్కడికి వచ్చాడన్నమాట అని ఆనందిస్తూ వారి పాదాలపైన పడ్డారు. వాళ్ళని పైకెత్తి ఆశీర్వదించిన విద్యాసాగరుడు, పదండి లోపలికి పోదాం, నా కుమారుణ్ణి చూద్దురుగాని, మంచి సమయానికే కలుసుకున్నాం, నా కథ చాలా ఉంది, తర్వాత తీరిగ్గా చెబుతాను అంటూ రాజు మంత్రులపై నీళ్లు చల్లి స్పృహ తెప్పించి సేద తీర్చాడు. హరివర్మను చూసి వాళ్ళిద్దరూ సిగ్గుపడుతూ ఉండగా వాళ్ళని ఊరడించిన విద్యాసాగరుడు ఇలా అన్నాడు. మామ, వీళ్ళు నలుగురు నా తమ్ముళ్ళు. ద్వారపాలకుడి అహంకారం వల్లే ఈ అనర్థం జరిగిందని ఇప్పుడే తెలుసుకున్నాను. మీరు కూడా ఇతన్ని నువ్వెవరువు అని అడగకుండానే ఇతడితో పోరాడారు. ఇతన్ని గెలవటం మీ తరమా? మంచివాడు కాబట్టి మిమ్మల్ని చంపకుండా అవమానపరిచి వదిలేశాడు. రండి రండి, లోపలికి వెళదాం అని వాళ్ళ కథ అంతా రాజుకు వివరించాడు. ఆ రాజు వాళ్ళని గౌరవించి సంతోషంతో ఆతిథ్యం ఇచ్చాడు. విద్యాసాగరుడు తన పరివారాన్ని పంపి అడవిలో ఉన్న తమ తమ్ముళ్ల భార్యలను తెప్పించి ప్రమద్వర అంతఃపురానికి పంపించాడు. తన కుమారుడికి తాళధ్వజుడు అనే పేరు పెట్టాడు. వాళ్ళంతా అక్కడుండి తమ తమ కష్టాలు, పడ్డ బాధలు మరొకరికి తెలియచేసుకుంటూ గడిపారు.
తమ్ముళ్ళు వినండి, కీడు కూడా ఒక్కోసారి మేలుకే దారితీస్తుంది. ఆ జంఝామారుత ప్రభావానికి గుర్రంతో సహా కొట్టుకుపోయిన నేను ఈ కోట గోడకి తగిలాను. గుర్రం సహాయంతో కోటలోకి ప్రవేశించాను. ఇందులోకి చేరిన పురుషులు కూడా స్త్రీలులాగే కనిపించేటట్టు ఈ కాశ్మీర రాజు ఒక మహర్షి ద్వారా ఏర్పాటు చేశాడట. నన్ను ఆడదానిగానే భావించిన ప్రమద్వర నన్ను అంతఃపురంలోనికి తీసుకువెళ్ళి అనేక సేవలు చేసింది. మా ఇద్దరి కలయిక వల్ల ఆమె గర్భవతి అయింది. ఇక్కడున్న ఒక వృద్ధురాలు ఆ విషయం తెలుసుకుని ఆమె తండ్రికి తెలియచేసింది. ఎవడో ఒక పురుషుడు స్త్రీ వేషంలో వచ్చి మీ కూతుర్ని గర్భవతిని చేశాడు. నేను చెప్పినా వినకుండా ఆమె అతడితో తిరుగుతోంది. వచ్చి రక్షించుకో అని ఆవిడ రాసిన లేఖను చదువుకున్న ప్రమద్వర తండ్రి చతురంగ బలాలతో ఈ కోటను ముట్టడించి నన్ను పట్టుకోవటానికి ప్రయత్నించాడు. నా భుజబల పరాక్రమంతో వారందర్నీ తరిమి తరిమి కొట్టాను. నా శౌర్యానికి మెచ్చుకున్న ఆమె తండ్రి ఆ మహర్షి ఉపదేశం మేరకు ఆమెను నాకిచ్చి వివాహం జరిపించాడు. తన రాజధానికి రమ్మని అతను బ్రతిమిలాడాడు. కానీ నేను ఒప్పుకోక ఇక్కడే ఉన్నాను. ప్రమద్వరికి నెలలు నిండి ఒక పుత్రుడికి జన్మనిచ్చింది. వాడి జాతి కర్మలు నిర్వహిస్తున్న శుభముహూర్తంలోనే మనమంతా ఇక్కడ కలుసుకోగలిగాము అని విద్యాసాగరుడు తన వృత్తాంతమంతా తమ్ముళ్లకు తెలియజేశాడు. అది విని ఆనందించిన వాళ్ళ నలుగురు ఇక మనం ఇంటికి పోయే ఏర్పాట్లు చూడు అనటంతో విద్యాసాగరుడు తన మామగారితో ఆ విషయం చెప్పాడు. అతడు అంగీకరించి అనేక సైన్యాన్ని, వస్తు వాహనాల్ని ఇచ్చి వాళ్ళందర్నీ పంపించాడు. వాళ్ళు అక్కడక్కడా మజిలీలు చేస్తూ కొన్ని రోజులకు ద్వారవతి అనే పుణ్యక్షేత్రం చేరారు. కోటలోకి పురుషుడు వచ్చినా స్త్రీలాగానే కనిపించేలా ఆ మహర్షి చేసిన ఏర్పాటు ప్రమద్వర వివాహం వరకు మాత్రమే వర్తించింది. అందుకే బాలుడి జాతకర్మ మహోత్సవానికి వచ్చిన సామంతరాజులు, ఇతర వీరులు ప్రమద్వరికి పురుష రూపాల్లోనే కనిపించారు అని మణిసిద్ధుడు గోపాలుడు అడిగిన సందేహాన్ని తీర్చాడు. కాశీ మజిలీ కథలు 142వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.